హలో అండి. ఈరోజైతే సండే. సండే రోజు నేను మార్నింగ్ టు ఈవినింగ్ ఏం తిన్నాననేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌లోకైతే పూరీ చేశాననమాట. పూరీలోకైతే చికెన్ వండాను. ఎంత బాగా కుదిరిందో. సో, పూరి విత్ చికెన్ కాంబినేషన్ అయితే చాలా చాలా బావుంటది. సో, ఆల్రెడీ నాకు బ్రేక్‌ఫాస్ట్ అయితే లేట్ అయిపోయింది. నేను తిందామని స్టార్ట్ చేశాను. మా బాబు అయితే అస్సలు తిననివ్వలేదు. బాగా సతాయించాడు. మా పిల్లలు తిన్న తర్వాత నేనైతే తినడం అయితే స్టార్ట్ చేశాను. సో, అయినా కూడా మా పాప మళ్ళీ నా దగ్గర తింటా అని అడిగిందనమాట. సో, తనకు పెడుతూ నేను తినేసాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. సో, ఇంకా ఆఫ్టర్‌నూన్ లంచ్‌లోకైతే బాస్మతి రైస్‌తో అయితే బగారా రైస్ చేశాననమాట. సో, మార్నింగ్ చికెన్ చేశానుగా, ఆ చికెన్ బాస్మతి రైస్ అయితే చాలా బాగా కుదిరింది. చాలా టేస్టీగా ఉంది. ఆహ్, వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా, వెయిట్ మేనేజ్‌మెంట్‌లో ఉన్నా కూడా ఆఫ్టర్‌నూన్ కానివ్వండి, మార్నింగ్ కానివ్వండి హెవీగా తిన్నప్పుడు ఈవినింగ్ అయితే సూప్స్ అయితే బెస్ట్ అనమాట. నేనైతే డిన్నర్‌లోకైతే క్యారెట్ టమాటో సూప్ చేశాను. చాలా చాలా బావుంది. చాలా టేస్టీగా ఉంది. సో, ఫుల్ వీడియో కోసం అయితే కింద లింక్ అయితే ఓపెన్ చేయండి. అండ్ వీడియో నచ్చితే like, share and subscribe. Bye అండి.